ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికలు తొంభై నాలుగు శాసనసభ నియోజకవర్గాల పరిధిలో ఈ ఎన్నికలు జరిగినాయి. ఈ తొంభై నాలుగు శాసనసభ నియోజకవర్గాల పరిధిలో జరిగిన ఎన్నికల్లో congress పార్టీ ఎనభై ఏడు శాసనసభ నియోజకవర్గాలలో మెజారిటీ సాధిస్తే, బీఆర్ఎస్ ఆరు శాసనసభ నియోజకవర్గాలలో మెజారిటీ సాధిస్తే, బీజేపీ ఒక శాసనసభ నియోజకవర్గంలో మెజారిటీ గ్రామ పంచాయతీలు సాధించుకోవడం జరిగింది. బీఆర్ఎస్ దుబ్బాక, హుజూరాబాద్, జనగాం, సిద్దిపేట, సిరిసిల్ల, సిర్పూర్ కాగజ్ నగర్లో మెజారిటీ సాధిస్తే, ముదోల్లో బీజేపీ అధిక గ్రామ పంచాయతీలను సాధించడం జరిగింది. తొంభై నాలుగు శాసనసభ నియోజకవర్గాలలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే congress పార్టీ ఎనభై ఏడు శాసనసభ నియోజకవర్గాలలో అత్యధిక స్థానాలను సాధించడం ద్వారా రెండు వేల ఇరవై మూడు నాడు మేము సిపిఐ కలిసి సాధించిన అరవై ఐదు అరవై ఆరు శాసనసభ నియోజకవర్గాలతో పోలిస్తే ఇప్పుడు ఇంకొక ఇరవై ఒక్క శాసనసభ నియోజకవర్గాలు అధికంగా గెలవడం జరిగింది.